దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. జీవము కలిగిన దేవుడు మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామమున అందరికీ వందనాలండి. ఒక లేఖన భాగం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు కలిసి ఉన్న లేఖన భాగం. మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవార మగు వరకు ఆయన ఈలాగు నియమించెను. చిన్న మాట ప్రార్థన చేస్తాం. మా ప్రియ ప్రభు, ఒక మాట మాకు నేర్పించండి. మీ దాసుడను వట్టివాడును మట్టివాడును, నన్ను నేను మీకు అప్పగించుకుంటున్నాను, సంపూర్ణంగా లోబడిపోతూ ఉన్నాను. మీ అగ్నితో పుట్టము వేయండి, మీ రక్తంతో పరిశుద్ధపరచి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నన్ను సిద్ధపరిచి మీ చేతిలో భద్రపరిచి మీ శైలిలో మీ స్థాయిలో మీ ఆత్మకార్యం నా యందు మా అందరి యందు జరిగించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, గత వారము పగటి సమయంలో మనం ధ్యానం చేసిన అంశము, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నాడు అనడానికి రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు చెప్పాను, గుర్తుందా? ఒకటి, యేసుక్రీస్తుకు సాక్షులై ఉంటారు. అపోస్తల కార్యం గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. తర్వాత కృపావరాలు పొందుకుంటారు అని ఆ కృపావరాల లిస్టు మీకు తెలియపరిచారు. ఎందుకు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలి? పొందుకోవడం ద్వారా సాక్షులుగా ఉండాలి. కృపావరాలు పొందుకొని అందరి ప్రయోజనం కొరకు పని చేయాలి కదా అని అంటే దాని వెనుకున్న మూల కారణం ఇక్కడ చెప్తున్నాడు. ఏమని? అందరూ సంపూర్ణులు కావాలట. ఆ సంపూర్ణులు ఎలాంటి సంపూర్ణులు? క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారు. క్రీస్తు ఎలాంటి వ్యక్తి? ఈ లోకానికి రాకముందు ఆయన ఎలా ఉన్నారు? ఫిలిప్పీ రెండు ఆరు, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. దేవునితో సమానంగా ఉండి, దేవుని స్వరూపం కలిగిన వాడై దేవునితో ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. అంటే దేవునితో సమానంగా ఉన్నవాడు ఆయన. దేవునితో సమానంగా ఉన్న ఆయన ఈ లోకానికి రావడం ద్వారా యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు.
తండ్రి గొప్పవాడు అన్నారు. ఆయన తనను తాను తక్కువ చేసుకున్నట్లుగా లేఖనంలో మనం చూస్తున్నాం. తను తక్కువ స్థాయి కలిగిన వ్యక్తిగా ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత భూమి మీద ఏ పని చేయడానికి వచ్చాడో ఆ పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితను.
భూమి మీద
ఐదు, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండునో ఆ మహిమతో నీవు నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు.
నీ మహిమపరచు.
ఇప్పుడు మహిమపరచబడిన ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. ఆయన స్థానం పరలోకంలో ఉన్నారు అని, ఆయనతో పాటు మనల్ని కూర్చుండబెడతారు అనేటువంటి వచనం ఇక్కడ మనకు కనపడుతుంది. ఆయన ఎక్కడ ఉన్నారు అంటే అపోస్తలుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై మూడవ ముప్పై రెండవ వచనం, యేసును దేవుడు లేపెను, దేవు దీనికి మేమందరం సాక్షులము కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానం కదా.
హెచ్చింపబడి
తండ్రి కుడి పార్శ్వము కూర్చున్నాడు, మనల్ని కూడా ఆ స్థాయికి తీసుకువెళ్తానని ఎఫెసీ రెండు ఏళ్ళు వాగ్దానం చేశారు. ఇప్పుడు మనము ఎక్కడి వారము? మనం ఈ లోకానికి చెందిన వారం కాదు. ఆ మాట ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చెప్తాడు, మూడవ అధ్యాయము ఇరవయో వచనం, మన పౌరస్థితి పరలోకమందున్నది. ఇది లేఖనం యొక్క సత్యం, లేఖనం యొక్క సత్యం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు మీరు మనసును పెట్టండి. మన మొట్టమొదటి స్థితి ఏమిటి? ఏదెను తోటలో ఆదామవ్వలు దేవునితో మహిమలో ఉన్నారు, ఆజ్ఞను అతిక్రమించారు. అతిక్రమించినప్పుడు ఏం జరిగింది? వెళ్ళగొట్టబడ్డారు, ఆ మహిమను కోల్పోయారు. అవునా? ఆ మహిమను కలిగి ఉన్నప్పుడే దేవుడు ఆదాముకు సాటి అయిన సహాయాన్ని చేసినట్లుగా ఆది కాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తాం.
ఆది కాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును, వానికి చేయుదును. ఈ మాట చెప్పారు. సాటి అయిన సహాయాన్ని ఆయన చేశారు. ఆయన నిద్రపుచ్చారు, ప్రక్కటెముకను తీశారు, స్త్రీగా నిర్మించారు, ఆయన ఎదుటికి తీసుకొచ్చారు. ఇది మొదటి ఆదాము, మొదటి అవ్వ నిర్మించబడినటువంటి రీతి. ఇప్పుడు మనం చదివిన మూలవాక్యంలో క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతను మనం పొందుకోవాలి అని. సమానమైన అన్న సాటి అయిన అన్న ఒకటే. ఆనాడు ఆదామును నిద్రపుచ్చి ఆయనలో నుండి ఎముకను తీసి ఆ ఎముకను అలాగే అవ్వకి ఆదాముకి ఇవ్వలేదు, కానీ ఆ ఎముకను స్త్రీగా నిర్మించి ఆయనకు సాటి అయిన సహాయంగా చేశారు. అది ఎలా చేశారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు కడపటి ఆదాము అయిన యేసు ప్రభువారు, కడపటి ఆదామైన యేసు ప్రభువారికి కడపటి అవ్వను సిద్ధపరుస్తున్నారు. ఎలా సిద్ధపరుస్తున్నారో ఈ లేఖనంలో వ్రాయబడి ఉంది మనం చదివిన మూలవాక్యంలో. ఏమిటట? మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది.
ఏకత్వము
ఏకత్వం ఎలా పొందుతాం? ఏకత్వం ఎలా పొందుతాం? విశ్వాసము, జ్ఞానము, ఈ రెండు విషయాల్లో ఏకత్వం ఎలా పొందుతాం? ఏమి సాధన చేయడం ద్వారా ఉన్నతమైన మెట్లోకి వెళ్తాం అంటే, మొట్టమొదటిగా మన మనసులో, మన హృదయంలో ఆ సత్యాన్ని గురించిన వి జ్ఞానాన్ని మన జ్ఞానేంద్రియాలు గుర్తుపట్టడం. ఏ జ్ఞానమైతే మనం గుర్తుపట్టామో, ఏ విషయంలో? విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో మన జ్ఞానేంద్రియాలు ఏ జ్ఞానాన్ని మనం గుర్తుపట్టామో దాన్ని సాధన చేయడానికి మన కర్మేంద్రియాలు, దానిని బట్టి మనం సాధన చేయడానికి జ్ఞానేంద్రి కర్మేంద్రియాలు. ఈ అనుభవాల్లో మన అంతరింద్రియాలు అనగా మన భావోద్రేకాలు, ఆ సత్యమును నమ్మడానికి మనం సాధన చేయడం ద్వారా క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతను మనం పొందుకుంటాం. దీన్ని ఇంకొక కోణంలో చెప్తారు.
యేసు ప్రభు వారు భూమి మీద చేస్తున్న కార్యం ఏమిటి అంటే, తన కొరకు వధువును సిద్ధపరుస్తున్నారు. వధువును సిద్ధపరచడానికి ఆయన ఈ భూమి మీద నుండి సెలవులో మరణించి తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ లోకంలోనికి పంపించారు. ఆయన వచ్చి ఏం చేస్తున్నారు? ఆయన ఎన్నిక చేసుకున్న వ్యక్తులను క్రీస్తు సారూప్యంలోనికి మార్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శక్తిని ఇస్తున్నారు, కృపావరాలు ఇస్తున్నారు. ఆ శక్తి దేని కొరకు? సాక్ష్యం చెప్పడానికి. ఏమని సాక్ష్యం చెప్పడానికి? యేసు క్రీస్తు వారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి, ఆయన ఆలోచన విధానాన్ని గురించి, ఆయన ప్రణాళికను గురించి, భూమి మీద ఆయన చేస్తున్న కార్యాలను గురించి. దానిలో భిన్నాభిప్రాయాలు ఈ లోకంలో ఉన్నాయి. ఆ భిన్నాభిప్రాయాలను మనం మన నోటీస్కి తీసుకొని, పరిగణలోకి తీసుకొని, వాటిల్లో ఏది సత్యము అని తర్కించి, వాదించి, సత్యాన్ని గుర్తుపట్టి సత్యాన్ని స్థాపించడం అనే ప్రక్రియ మనల్ని కడపటి అవ్వ స్థానంలోనికి లేదా పెండ్లి కుమార్తె స్థానంలోనికి మార్చడానికి దేవుడు సిద్ధపరిచిన ధాతువు, దేవుడు సిద్ధపరిచిన పరిమళ ద్రవ్యం. ఈ మాట మీరు మనసును పెట్టండి. క్రీస్తు సారూప్యంలోనికి మనం ఎలా చెక్కబడతాం? ఎలా చెక్కబడతాం? ఎలా చెప్తాడు పరిశుద్ధాత్ముడు? ఆయన గురించి సాక్ష్యం చెప్పడానికి, ఆయనను గురించి సాక్ష్యం చెప్పడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు ఎలా ప్రయత్నం చేస్తాం? ఆయన గురించి ఏ నేరారోపణలు చేయబడ్డాయో, ఏ నిందారోపణలు చేయబడ్డాయో వాటి విషయంలో సత్యమేదో, ఆయన గురించి, ఆయనను విశ్వసించే విషయంలో, ఆయన గూర్చిన జ్ఞానం విషయంలో లోకంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. క్రైస్తవ సమాజంలోని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వాటిని మనం తర్కించాలి, వాదించాలి, స్థిరపరచాలి, ఇది సత్యమని ప్రకటించాలి. అంటే పెండ్లి కుమార్తెను సిద్ధపరచడానికి అవసరమైన, ఇప్పుడు వివాహం చేయడానికి పెండ్లి కుమార్తెను సిద్ధపరుస్తారు. ఆ అమ్మాయికి ముందుగా ఒక మూడు నాలుగు రోజుల ముందు, ఐదు రోజుల ముందు ఆమెకి నలుగు పెడతారు. ఎందుకు? పెండ్లి కుమారుని ప్రక్కన నిలవబడడానికి అవసరమైనటువంటి అవసరమైనటువంటి సిద్ధపాటు కొరకు. ఇప్పుడు అక్షరార్థమైన కడపటి ఆదాముకు సాటి అయిన సహాయంగా వధువు సిద్ధపరచబడాలి అంటే ఇక్కడ ఏ విషయాలను బట్టి, ఇక్కడ అక్కడేమో పసుపు, గంధము ఇట్లాంటి దినుసులు ఉంటాయి నలుగు పట్టడానికి. మరి ఇక్కడ దినుసులు ఏమిటి? విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం, ఆ సత్యాన్ని గురించిన అన్వేషణ, ఆ సత్యాన్ని గురించిన తర్కము, అవి మనము చేసినప్పుడే, అవి మనం చేసినప్పుడే, అవి మనం చేసిన అది ఎలా సాధ్యమవుతుంది? అది ఎలా సాధ్యమవుతుంది? పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో. అంటే ఆ సత్యాన్ని మనము వెతికి పట్టుకోవాలి, ఆ సత్యాన్ని ప్రవచించాలి, ఇది సత్యమని. విరోధులు ఎదురాటకు కాదంటకు వీలు కాని వాక్కును జ్ఞానాన్ని నీకు ఇస్తానన్నాడు. అంటే ఆ ప్రవచనం, ఆ అంశాన్ని ధైర్యంగా ప్రకటించాలి, ప్రకటించాలి. దీనికి ఒక ఛాయ నేను మీకు చూపిస్తాను చూడండి. పాత నిబంధన గ్రంథంలోను అదే మాట క్రొత్త నిబంధన గ్రంథం, మొదట క్రొత్త నిబంధన గ్రంథంలో ఇది ఎప్పుడు జరుగుతుంది సంపూర్ణంగా అంటే, ఇప్పుడు అలాంటి తర్కాలు ఎన్నో జరుగుతున్నాయి, వాదనలు ఎన్నో జరుగుతున్నాయి, కానీ సత్యం నిరూపించబడడంలా. ఎప్పుడు నిరూపించబడుతుంది, ఎలా నిరూపించబడుతుంది అంటే ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనం.
ఏడవ దూత పలుకు దినములలో
ఏడవ దూత పలుకు దినములలో
పలుకు అతడు బూర ఊదబోవుచుండగా
బూర ఊదబోవుచుండగా. ఇప్పుడు ఈ ఏడవ దూత ఏం పనులు చేస్తున్నారు?
దేవుడు తన
ఎన్ని పనులు చేస్తున్నారు?
పలుకు బూర
రెండు పనులు చేస్తున్నారు. ఒకటి పలకడం, పలకడం అంటే ప్రవచించడం. రెండు బోర ఊదడం. బోర ఊదడం అంటే ఆ కార్యం ముగించబడింది అనేటువంటి శబ్దాన్ని వినిపించడం కదా. బోర ఊదబోచుండగా అంటే బోర ఇంక ఊదలా, కొద్ది నిమిషాల తర్వాత ఊదుతారు. ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగును.
సమాప్తమగునని చెప్పెను.
ఇప్పుడు ఏడవ దూత బోరవు పలుకు దినములలో బోర ఊదబోచుండగా, పలుకు దినములు ఏడవ దూత పలికినప్పుడు, ఆ దూత పలికినప్పుడు ఆ దూతలో ఎన్ని భాగాలు ఉంటాయని చెప్పాను?
దూతలు
రెండు భాగాలు. ఒకటి ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర నుండి పంపబడిన దూత, ఇక్కడ భూమి మీద దేవుని సంఘానికి ప్రతినిధిగా ఉన్న దూత. వీళ్ళిద్దరూ కలిసి పలుకుతారు కదా. అంటే ఏం చేస్తున్నాడు? ప్రవచిస్తున్నాడు. అవునా? ఇదే సన్నివేశం పాత నిబంధన గ్రంథంలో సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి. ఇక్కడ సందర్భం ఏమిటి అంటే,
మోషే బయట
ఇక్కడ ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యను బట్టి పదహారవ వచనంలో ఒక డెబ్బై మందిని తీసుకొని రమ్మన్నాడు ప్రభువు. ఆ డెబ్బై మందిని తీసుకొని మందిరం దగ్గరికి వచ్చారు. ఇరవై నాలుగో వచనం.
మోషే బయటికి వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దలలో నుండి డెబ్బది మంది పెద్దలను ప్రోగు చేసి గుడారము చుట్టూ వారిని నిలువబెట్టగా, యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద ఉంచెను.
డెబ్బై మంది మనుషులను ప్రోగు చేసి
కావున ఆ ఆత్మ వారి మీద వారి మీద నిలిచిన వారు ప్రవచించిరి.
కావున ఆ ఆత్మ వారి మీద నిలచినప్పుడు వారు ప్రవచించరి, కానీ మరల ప్రవచింపలేదు.
ప్రవచింపలేదు.
ఆ సమయంలో ఏం జరిగింది? ఇరవై ఆరో వచనం, ఆ మనుషుల్లోని ఇద్దరు పాళెములో నిలచి ఉండిరి. ఈ డెబ్బై మంది ఎక్కడున్నారు? గుడారం చుట్టూ. ఈ ఇద్దరు ఎక్కడున్నారు? పాళెములో ఉన్నారు, ఉండిరి. వారిలో ఒకని పేరు ఎల్దాదు, రెండవ వాని పేరు మెదాదు.
వారి మీదను ఆత్మ
ఆత్మ నిలిచి ఉండెను. వారు వ్రాయబడిన వారిలోనూ ఉండి వారు గుడారమునకు వెళ్ళక తమ పాళెములోనే ప్రవచించిరి.
వారు గుడారములో
అప్పుడు ఒక యవ్వనుడు మోషే యొద్దకు పరిగెత్తి వచ్చి ఎల్దాదు మేదాదులు పాళెంలో ప్రవచించుచున్నారని చెప్పగా, మోషే ఏర్పరచుకున్న వారిలో నూను కుమారును మోషే పరిచారకుడైన యెహోషువ మోషే నా ప్రభువా వారిని నిషేధించమని చెప్పాను.
ఎల్దాదు నా ప్రభువా, వారిని నిషేధించమని
అందుకు మోషే, నా నిమిత్తము నీకు రోషము వచ్చెనా?
నా యెహోవా
యెహోవా ప్రజలందరినూ ప్రవక్తలగునట్లు
యెహోవా తన ఆత్మను వారి మీద ఉంచును
యెహోవా తన ఆత్మను వారి మీద ఉంచునుగాక కదా.
అని అతనితో అనెను.
యెహోవా ప్రజలందరూ ప్రవక్తలు కావాలని ప్రవచించాడు. ఇప్పుడు ఇక్కడ ప్రకటన గ్రంథం పదిహేడులో ఏడవ దూత పలుకు దినములలో బోర ఊదబోవచ్చుండగా భూమి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు, కర్ర వర్షం వచ్చినప్పుడు దేవుని సంఘంలో ఎంతమంది ఆయన చిత్తం నెరవేర్చడానికి ఇష్టపడుతున్నారో, వధువు సంఘంగా సిద్ధపరచబడాలి అని ఆ సత్యాసక్తి కలిగిన వ్యక్తులు ఉన్నారో వారందరి మీదకి ఆత్మ దిగి వచ్చినప్పుడు వారందరూ ప్రవచిస్తారు. ప్రవచించడానికి మూలమేమిటి, హేతువేమిటి? విశ్వాస విషయంలో, దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం కొరకు ఆసక్తి కలిగి పనిచేయడం. మనం వింటున్న, మనం నమ్ముతున్న విషయంలో ఎందుకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి? దేవుని కొర దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఎందుకు భిన్న వైఖరులు ఉన్నాయి? వీటిల్లో సత్యమేది అని ఆసక్తి కలిగిన వారు ఆ సత్య విషయమైన ప్రేమ అవలంబిస్తూ ఉన్నప్పుడు ఒక దినాన్ని పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. ఎప్పుడైతే ఆత్మ దిగి వచ్చిందో, ఇన్ని భిన్నాభిప్రాయాలలో ఏది సత్యమో అది ఆత్మ దిగి వచ్చిన ఒక నోట నుండి వస్తుంది. ఇంకొక వ్యక్తి మీదకి ఆత్మ దిగి వచ్చిన ఆ వ్యక్తి కూడా అదే ప్రవచనం చేస్తారు. ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి భూమి మీద ఎంతమంది వధువుగా సిద్ధపరచబడాలని దేవుడు నియమించాడో వారందరూ కూడా ఒకే అంశాన్ని ప్రవచిస్తారు. దేనిని గురించి? విశ్వాస విషయంలో ఏకత్వం గురించి, దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో ఏకత్వం గురించి. ఎప్పుడైతే ఒకే అంశాన్ని వీళ్ళందరూ ప్రవచించారో వారందరూ వధువు సంఘం అవుతారు. అంటే ఒక వధువు సంఘమును సిద్ధపరచడానికి అవసరమైన ధాతువులు ఏమిటి? విశ్వాస విషయంలో ఏకత్వము, దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వము.
దేవుని కుమారుడు ఏక
ఇవి రెండు ధాతువులు సిద్ధపరచబడితే అవి రెండేమిటి? సత్యమును గురించిన విషయాలు, వాక్య సారాంశ సత్యమును గురించిన విషయాలు. వాక్యము బంగారంతో పోల్చబడింది. అప్పుడు నలభై ఐదవ కీర్తన పెళ్లి కుమార్తె గురించి ప్రవచిస్తూ ఏడవ వచనం, తొమ్మిదవ వచనం,
నీ దయ స్త్రీలలో
నీ దయనందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి ఓపెరు అపరంజితో అలంకరించుకొని.
రాణి
ఓపెరు అపరంజి అంటే శ్రేష్టమైన బంగారంతో అలంకరించుకొని నీ కుడి పార్శ్వం. ఏమిటా బంగారం? సత్యం. విశ్వాస విషయంలో, దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో ఏకత్వం, ఒకే అంశం దేవుని హృదయంలో ఏది ఉందో ఆ అంశాన్ని ప్రవచించిన ఈ ప్రవక్తలందరూ కూడా. కాబట్టి అందరి మీద నా ఆత్మ కుమ్మరిస్తాను అని ఎందుకన్నాడు? ఈ సత్యాన్ని గురించిన బోధన ప్రకటించడానికి. ఎందుకు ఆత్మ అవసరం? సత్యాన్ని గురించిన బోధ ప్రకటించడానికి. సత్యమును గురించిన బోధ లేదు, సత్యమును నిరూపించేటువంటి బోధ, అసత్యాన్ని ఇది అసత్యమని నిరూపించే బోధ. ఇదే పెండ్లి కుమార్తెగా మనల్ని సిద్ధపరచడానికి అవసరమైన, లేదు మంగళ స్నానానికి అవసరమైనటువంటి దినుసులు. ఇవి కలిగి ఉన్నప్పుడే మనం పెండ్లి కుమారుని ప్రక్కన నిలవబడగలుగుతాం పెండ్లి కుమార్తెగా. ఈ రెండు లక్షణాలు లేకపోతే, ఈ రెండు లక్షణాలు ఎలా పొందుకుంటాం? అభిషేకం, పరిశుద్ధ ఆత్మ చేత నింపబడితే అప్పుడు క్రీస్తుకు సాక్షులుగా ఉంటాం, కృపావరాల చేత అందరి ప్రయోజనం కొరకు పనిచేస్తాం, ధైర్యంగా ప్రభు సన్నిధిలో ఆయనకు సాక్షులుగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాం. అప్పుడు పెండ్లి కుమార్తె. అందుకొరకు అభిషేకం పొందుకోవాలి. ఈ మాట పౌలు జీవితంలో అనుభవాన్ని చూపిస్తాను చూడండి. పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను కానీ, ఏ హేతువు?
ఈ శ్రమలను
తొమ్మిదవ వచనంలో మన క్రియలను బట్టి గాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమునే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడింది, క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడింది అయినా తన కృపను బట్టి మనల్ని రక్షించి. మొదటి విషయం, మనల్ని రక్షించాడు. రక్షించడానికి ముందు ఏమేం జరిగిందో చెప్పాడు. రెండవది, పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచాడు.
పిలిచి
మూడవది, ఆయన క్రీస్తు యేసు మరణమును క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి. ఇక్కడ మూడు పనులు కనపడుతున్నాయి. ఒకటి, కృప వలన రక్షించాడు. రెండు, ఆయన పరిశుద్ధ పిలుపుతో పిలిచాడు. మూడు, సువార్త వలన అక్షయతను జీవాన్ని మనలోకి తీసుకొచ్చాడు. అవునా? ఆ జీవాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈయనేం చేస్తున్నాడు? పౌలు గారు పదకొండవ వచనం,
ఆ సువార్త
ఆ సువార్త విషయంలో నేను ప్రకటించువాడుగాను మొదటిది, రెండు అపోస్తలుడుగాను, మూడు బోధకుడుగాను నియమింపబడుతుంది.
అపోస్తలుడను గాను బోధకుడను గాను నియమింపబడితిని.
మూడు పనులు ఆయనకు అప్పగింపబడ్డాయి అని చెప్పి పన్నెండులో అంటున్నాడు, ఆ హేతువు చేత ఈ శ్రమను అనుభవించుచున్నాను. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఏ అక్షయతను గురించి, జీవాన్ని గురించి ఆయనకు బయలుపరచబడిందో అది ప్రకటించినప్పుడు, ఆయనకు ఆయనను పిలిచిన పిలుపుని బట్టి ప్రకటించినప్పుడు ఈ లోకాధికారి అయిన అపవాది, వాడు అబద్ధికుడు, ఈ సత్యం చెప్తున్న వాళ్ళ మీదకి హింసను తీసుకొచ్చాడు. కాబట్టి శ్రమ అనుభవించాడు. శ్రమను అనుభవించుచున్నాను కానీ నేను నమ్మిన వాని ఎరుగుదును గనక సిగ్గుపడను.
సిగ్గుపడను.
తర్వాత నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోతున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడు. ఎవరు కాపాడగలరు? ప్రభువే. శ్రమలు అనుభవించడం నాకు తెలుసు. రెండవదిగా నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును. మూడవదిగా నేనేమి నమ్మి దేని కొరకు పనిచేస్తున్నానో ఆ విశ్వాసాన్ని, ఆ జ్ఞానాన్ని ఆయనే నాలో కాపాడుతాడు. రూఢిగా నమ్ముకో. ఈ మాట చెప్పి అప్పుడు తిమోతికి ఈ మాట చెప్తున్నాడేమని, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన విన్న హితవాక్య ప్రమాణం.
విశ్వాస ప్రేమ
ఏమిటి ఆయన వల్ల విన్న హితవాక్య ప్రమాణం? కృప వల్ల రక్షించబడ్డాము, ఆయన పరిశుద్ధమైన పిలుపుతో మనల్ని పిలిచాడు. మూడవదిగా అక్షయతను జీవాన్ని మనలోకి తీసుకొచ్చాడు. ఈ విషయాలు చెప్పాలంటే మనకి అభిషేకం కావాలి, సాక్ష్యం. ఆయనకు అపోస్తలుడిగా ప్రకటించేవాడిగా, బోధకుడిగా ఆయనకి పని అప్పగించాడు. మనల్ని ప్రకటించేవారిగా వాడుకుంటాడు. అలా ప్రకటించినప్పుడు శ్రమ వస్తుంది, మనం ఆయన మీద మరింతగా ఆధారపడతాం.
అంతేకాదు, ఆ ఆ కార్యం నెరవేర్చే వరకు ఆయన కాపాడతాడని నమ్మి ఆయన హత్తుకొని బ్రతుకుతాం. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? మన మీదకి అభిషేకం వచ్చిన. ఇప్పుడు ఆసక్తి కలిగి పనిచేస్తున్న వారి మీదకి దేవుని ఆత్మ వస్తుంది. కానీ అక్కడొకరు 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 ఉంటారు ఇప్పుడు. కానీ ఒక దినాన అంటే ఏడో దూత బోరవు దిన సమయంలో పలు ఏడో దూత పలుకు దినములో బోరవదు పోయే ముందు దేవుని ఆత్మ ఉధృతంగా కుమ్మరించబడుతుంది. ఎప్పుడైతే ఆ ఆత్మ కుమ్మరించబడిందో అప్పుడు అందరూ కూడా ప్రవచిస్తారు. నేను ఏ మాటలైతే ప్రవచించానో ఆత్మను పొందుకొని, ఆత్మను నువ్వు పొందుకుని నువ్వు కూడా అదే ప్రవచిస్తావు. అప్పుడు మనందరి విషయంలో ఏం జరుగుతుంది? ఏకత్వం. ఎప్పుడైతే ఏకత్వం వచ్చిందో అలా ఏకత్వం కలిగిన భక్త సమాజమే పెళ్లి కుమార్తె, ఆయన ప్రక్కన నిలబడు. అందుకు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోవాలి. ఎందుకు? ఆయన ప్రక్కన నిలవబడడానికి యోగ్యమైన సౌందర్యాన్ని మనం పొందుకోవాలంటే ఈ దినుసులు మనకు కావాలి. ఏమిటా దినుసులు? విశ్వాస విషయంలో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలో ఏకత్వం.
దేవుని కుమారుని
ప్రభు సహాయం కొరకు వేడుకుందాం. ప్రభుని ఆ అభిషేకం కొరకు వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన వెనుకెళ్ళి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మా ప్రియ ప్రభువా, పెళ్లి కుమార్తెగా సిద్ధపరచబడడానికి అవసరమైన సిద్ధపాటు, అవసరమైన దినుసులు, మంగళ స్నానానికి అవసరమైనటువంటి ఆ మహిమాయుక్తమైన సంగతులు ఏమిటో మాతో సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడారు. అందుకొరకు అనుదినము నీ గడప యొద్ద కనిపెట్టుకొని విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం కొరకు మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకొని అయ్యా ఆ అభిషేకాన్ని పొందుకొని ఆత్మచేత నింపబడి ఆ కార్యాల్లో సఫలమగునట్లుగా మీ కనికరం మా మీద కుమ్మరించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి. తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికుడైన మనకు ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరకు సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.